Hi friends, welcome back to nalinipavan_vlogs. ఈరోజు వీడియోలో సూర్యారాధన గురించి samavedamgaru ఏ విధంగా చెప్పారో చూడండి.
అర్ఘ్యప్రదానం సూర్యుడికి నమస్కారం తర్వాత అర్ఘ్యం. సూర్యుడికి నమస్కారం ఎంత ప్రీతో అర్ఘ్యం అంత ప్రీతి. అర్ఘ్యము అంటే పూజించుట, పూజించే ద్రవ్యం పేరు అర్ఘ్యము, ఆ పూజా ద్రవ్యం. అది ఎలా ఇవ్వాలి ఇది కూడా కొంతమేరకు తెలుసుకుందాం. నేను ఇక్కడ ఉన్న సామాన్యులకు కూడా సాధ్యమేమవుతుందో అవే చెప్తున్నాం, పెద్ద పెద్ద విధానాలు ఏం కాదు. చేయగలిగిన వాళ్ళకి చేయగలిగినంత నిత్యము చేయవచ్చు, లేదా ప్రత్యేక దివసాల్లోనే చేయవచ్చు. అది చెప్పినట్టు సప్తమి కానీ ఆదివారం కానీ కూడా చేసుకోవచ్చు. ఇది నిత్యం చేసేవాళ్ళు ఉంటారు. అది ఎలా చేయాలంటే రాగి పాత్ర తీసుకోమన్నారు. సూర్యుడికి అన్ని పాత్రల కంటే రాగి చాలా ఇష్టం అండి, తామ్రం. నా డబ్బుంది కదా అని వెండి పాత్రలతో సంధ్యావందనాలు చేస్తుంటే నీ డబ్బును చూపించుకోవడమే కానీ గొప్పది కాదని నేను అన్ను, కానీ రాగి చాలా శ్రేష్టం సూర్యభగవానుడికి. ఆదిత్య పురాణంలో సూర్యుడు చెప్తాడు, నాకు తామ్రమే మహాప్రీతి అని సూర్యుడు చెప్పిన మాట ఇది ఇక్కడ. కనుక ఆ సూర్యుడికి ప్రీతి రాగి. అయితే రాగి పాత్ర అంటే కొందరి ఇళ్లలో రాగి పాత్ర ఎప్పుడు ఎన్నాళ్ళైందో తోమి తెలియదు, ఇనప ముక్కల్లా కనబడతాయి. కానీ పాత్ర ఎప్పటికప్పుడు శుద్ధి చేయాలండి. రాగి పాత్రని శుద్ధి చేసుకుని ఒక పాత్ర నిండుగా నీళ్లు పెట్టుకుని ఆ నీళ్లల్లో శుద్ధ జలంలో, పవిత్రమైన జలంలో ఎర్రచందనం కానీ కుంకుమ కానీ కలిపి అక్షతలు కూడా ఎర్రని అక్షతలు వేసి ఎర్రని పువ్వులు, దూర్వాంకురాలు అంటే గరికలు ఇవి తీసుకుని కలశంలో ఆ నీళ్లు పోసుకుని ద్రవ్యములు కూడా అందులో కలుపుకొని మోకాళ్ల మీద కూర్చుని ఎదురుగా ఒక పళ్ళెంలో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అర్ఘ్యం ఇమ్మన్నారు ఇక్కడ. అలా పన్నెండు నామాలు చెప్పారు. కొన్ని గ్రంథాల్లో డెబ్భై రెండు నామాలు ఉన్నాయి. వాడు ఓపిక. డెబ్భై రెండు నామాలు స్కాంద పురాణంలో చెప్పారు. డెబ్భై రెండు నామాలతో ఆయనకి అర్ఘ్యం ఇచ్చే విధానం. ఎన్ని పేర్లు అండి అంటే పేర్లు చూస్తేనే ఆశ్చర్యం వేస్తుంది. పేర్లు కనుక అర్థం తెలిస్తే సూర్యశక్తి గురించి ఇన్ని రకాలుగా అర్థం చేసుకున్నారా భారతీయ మహర్షులను నమస్కారం చేస్తాం. ఇందాక కిరణాలకు చెప్పిన పేర్లే చూస్తే ఎంత నాలెడ్జ్ కిరణాల గురించి మన వాళ్ళు చెప్పారు, అర్థమైంది కదా. ఇప్పుడు అదేవిధంగా అర్ఘ్యం చేసేటప్పుడు సూర్యుడికి ప్రధానంగా పన్నెండు నామాలు అనుకుందాం. పన్నెండు తృప్తిగా సరిపోతుంది కదా. పన్నెండింటికి పన్నెండు మార్లు అర్ఘ్యం ఇవ్వచ్చు, లేదా పన్నెండు నామాలు అని ఒక అర్ఘ్యం ఇవ్వచ్చు. అది మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, భాస్కర, మొత్తం పన్నెండు నామాలు. ఇవన్నీ కలిపిస్తారు కొంతమంది. అది ఎలా అంటే మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రక్క, భాస్కరేభ్యో నమః అంటూ ఒక అర్ఘ్యం. లేదా మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, అర్కాయ నమః, సవిత్రే నమః, భాస్కరాయ నమః.
సవితృ సూర్యనారాయణాయ నమః పదమూడో నామంగా అనుకుని కలిపి మొత్తం అన్నీ కలిపి ఒకసారిని అర్ఘ్యం ఇవ్వచ్చు. లేదా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చొప్పున కూడా ఇవ్వవచ్చు. అన్నీ కలిపి అంటూ ఏడు మార్లు ఇవ్వచ్చుట, మళ్ళీ సప్తపర్యాయాలు. ఇది అర్ఘ్యం ఇచ్చే విధానం. ఈ అర్ఘ్యం వల్ల అద్భుతాలు సాధించడం చాలా ఉన్నదండి. ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే ప్రారబ్ధవశాత్తు రోగాలు వస్తాయి. ఏ పాపం వల్ల రోగాలు వస్తాయో ఆ పాపాలను పోగొట్టగలిగే శక్తి సూర్యునికి ఉంటుంది, అందులో సందేహం లేదు. అందులో సూర్యారాధనలో ఇది విశేషమైనది. అర్ఘ్యప్రదానం ఒకటి, నమస్కారం ఒకటి. రెండు, సూర్యుడు శబ్దప్రియుడు, అది కూడా గమనించాలి. శబ్దము, దేవతలు శబ్దంకి ప్రీతిపాత్రమైన వాళ్ళు. శబ్దం నుంచే మంత్రం వచ్చింది కనుక మంత్రం అనడం నామం అనడం సామాన్యం కాదండి. ఆ నామం శబ్దంలో ఉన్న ప్రకంపనుందే, దాని శక్తి అమోఘమైనటువంటిది. నామాలు మనం తయారు చేయలేదు, వేదమునందు అవి వ్యక్తమయ్యాయి. పరమేశ్వరుని నామాలు ఋషులు విన్నారు, విని మనకి అందించారు తప్ప వాళ్ళు తయారు చేయలేదు. అందుకే ప్రతి నామం భగవంతుడు ధరించిన ఒక శబ్దావతారం. అలాగే ప్రతి నామానికి ఒక శక్తి ఉంటుంది. అలా సూర్యనామములు అంటూ స్తోత్రం అంటూ ఉంటే ఆ శక్తి సూర్యుని అనుగ్రహాన్ని మనకు అందిస్తుంది, అందులో సందేహం లేదు. ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే అనుకంపయ మాం దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఇది అర్ఘ్యమంత్రం. అంటే పన్నెండు నామాలన్నా చివరికి ఈ నామం అని ఏహి సూర్య సహస్రాంశో. ఏహి అంటే ఆహ్వానం, రావయ్యా. సహస్రాంశో వేల కిరణాలు కలిగిన సూర్య, ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే. అర్థమైపోయింది కదా, తేజస్సు యొక్క రాశివు నువ్వు, జగత్తుకి పతివు నువ్వు అంటూ ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే అనుకంపయ మాం దేవా, నా పట్ల దయచూడవయ్యా. గృహాణ అర్ఘ్యం నమోస్తుతే, ఈ అర్ఘ్యాన్ని తీసుకో, నీకు నమస్కారం చేస్తున్నాను. ఈ మంత్రంతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడు. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈ మంత్రం కనీసం ఈ నామాలు పెట్టుకుంటే చాలండి. సూర్యారాధన ప్రతివారు ఎంత సులభంగా చేయవచ్చు. ఇవి నిత్యం కుదిరినప్పుడు ఒక నమస్కారం చేసుకుని ఆదివారం నాడు ప్రత్యేకంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా సూర్యారాధన చేసుకుంటే ఎంతో మంచిది. సో ఫ్రెండ్స్, మీకు మంచి వీడియోస్ అన్నీ అందిస్తున్నాను అని అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching friends. Next ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను.